చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. మా డాక్టర్లు ఇద్దరికి రావడం జరిగింది. మా ఆశా వర్కర్ కూడా రావడం జరిగింది. మా MLHP కూడా వాళ్ళు ఉత్తమ సేవలు అందించినందుకు వాళ్ళకు మేము అవార్డు ప్రపోజ్ చేయడం జరిగింది. అది దాని కలెక్టర్ గారు ఇవ్వడం మాకు ఆనందంగా ఉంది. ఈ 26 జనవరి సందర్భంగా వీళ్ళు అవార్డ్స్ అందుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఏ సేవలకు కానీ అవార్డు అందుకున్నారు, ప్రశంసా పత్రం అందుకున్నారు?
అంటే మా ఇప్పుడు గర్భిణీ స్త్రీల నమోదు కావచ్చు, డెలివరీస్ విషయంలో కానీ, అన్ని విషయాలలో మాకు టీబీ విషయంలో కానీ, లెప్రసీ విషయంలో కానీ, అట్లాగే ఎన్సిడిలో అంటే బీపీ షుగర్లు స్క్రీనింగ్లో అన్నిట్లో వీళ్ళ సేవలు ఎక్కువగా అందించడం జరిగింది కనుక వీళ్ళని ప్రపోజ్ చేయడం జరిగింది.
76 గణతంత్ర దినోత్సవ విధంగా మీకు ప్రశంసా పత్రాన్ని అందించారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము. మొదటిగా మా డిఎంహెచ్ గారికి మా పేరు నమోదు చేసినందుకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అండ్ అలాగే మన కలెక్టర్ గారు అండ్ మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరు కూడా మాకు ఇవ్వడం చాలా సంతోషకరంగా అనిపిస్తుంది.
ప్రజలకు ఏ సేవలకు గాను మీకు అందుకున్నట్టు ఫీల్ అవుతున్నారు?
నేను సికిల్ సెల్ ప్రోగ్రామ్ ఆఫీసర్ని. అలాగే మొన్న సీజన్లో కూడా స్పెషల్ ఆఫీసర్గా సీజన్ మొత్తం కూడా నేనే మేనేజ్ చేశాను. సో అందువల్ల ఇచ్చారని మేము అనుకుంటున్నాం.
మేడం, మీరు చెప్పండి, ఈ అవార్డును అత్యంత పురస్కారంగా మీరు అందుకున్నారు, చెప్పండి, ఈ 76 గణతంత్ర వేడుకల్లో భాగంగా ప్రశంస పత్రాన్ని అందుకున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. ముఖ్యంగా మా డిఎంహెచ్ఎస్ సార్కి ధన్యవాదాలు తెలపాలనుకుంటున్నాము. అలాగే మా పిహెచ్సి తొర్రూరు ఎంటైర్ టీమ్కి ఈ అవార్డు నాకు అందించడంలో వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. I mean అంటే చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఇంకొకటి ఎంసీహెచ్ మానిటరింగ్ కూడా చేశాను. అలాగే నెల్లికుదురులో డిప్యుటేషన్కి వేసినప్పుడు కూడా ఫ్లడ్స్ టైంలో చాలా చక్కగా పనిచేయడం వల్ల గుర్తించి ఇచ్చినందుకు ఇంకా తదుపరి సేవలు అందించాలని కోరుకుంటున్నాను.
ప్రజలకు ఏ సేవలు చేశారు?
రెగ్యులర్గా యాజ్ ఎ డాక్టర్గా డైలీ ఓపీ సర్వీసెస్ చూడడం జరుగుతుంది, డెలివరీ కేసులు చేయడం జరుగుతుంది. ఇంకా వాళ్ళకి ఎటువంటి 24/7 24 గంటలు సేవలు అందించడం జరుగుతుంది. ఇంకా ఎక్కువ సేవలు అందిస్తాము. Thank you.